2020 నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ప్లాస్టిక్ ఫ్రీ తెనాలి చేయడమే తన లక్ష్యమని చెప్పారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి గౌతమ్ గ్రాండ్లో నిర్వహించిన రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం నూతన కార్యవర్గ ఇన్స్టాలేషన్ కార్యక్రమంలో నాదెండ్ల ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గత 15 ఏళ్ల కిందట తెనాలిలో తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో పారిశుధ్యం మెరుగుదల చాలా ముఖ్యమని, అందులోనూ ప్లాస్టిక్ చెత్త వల్ల చాలా సమస్యలను రాష్ట్రంలోని అర్బన్ ప్రాంతాలు ఎదుర్కొంటున్నాయని, తొలుత తెనాలిలోనే ప్లాస్టిక్ ఫ్రీ చేసేందుకు మొదటి అడుగు వేస్తున్నట్లు చెప్పారు. అందుకు తెనాలి మున్సిపాలిటీకి అండగా రోటరీ క్లబ్ తోడుగా ఉండాలని, త్వరలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా రోటరీ వంటి స్వచ్ఛంద సంస్థలు వైద్యశాలలో తక్కువగా ఉన్న రక్తపు నిల్వలను పెంచేందుకు సహకరించాలని కోరారు. కాగా వైద్యశాలలో జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రోటరీ భాగస్వామ్యం కావాలని కోరారు. ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అందించడం 100కు 100% తన బాధ్యతేనని, ఆ విధంగా చేస్తానని హామీ ఇచ్చారు నాదెండ్ల. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ నూతన అధ్యక్షునిగా ఈదర శ్రీనివాసరావు, కార్యదర్శిగా మురళీకృష్ణ, కోశాధికారిగా రమేష్ కుమార్ జైన్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఇన్స్టాలేషన్ ఆఫీసర్గా అన్నే రత్న ప్రభాకర్, నూతన సభ్యుల పరిచయాన్ని మాలినేని పెరుమాళ్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఈదర పూర్ణచంద్, కన్నెగంటి మురళీకృష్ణ, వెంకటరత్నం తదితరులు పాల్గొనగా కార్యక్రమాన్ని మాజీ ప్రెసిడెంట్ పావులూరి రాంబాబు, కార్యదర్శి నల్లూరి వెంకటేశ్వరరావులు నిర్వహించారు.
మన సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఆ విధంగానే పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చెత్త సేకరణప్పుడు సుమారు 8 సంవత్సరాలు, 8 కాదు ఆల్మోస్ట్ 15-16 సంవత్సరాల క్రితం దేశంలో మొట్టమొదటిసారి మనం తడి చెత్త పొడి చెత్త తెనాలి మున్సిపాలిటీలోనే మొదలుపెట్టాం ఆ రోజున. కానీ ఈ ప్లాస్టిక్ని మనం ఎట్లా పొల్యూషన్లోకి తీసుకురాకుండా కలెక్షన్ చేయగలుగుతాం మన గార్బేజ్లో అనేది పెద్ద సమస్య. మనమే కాదు, ఏ అర్బన్ లోకల్ బాడీస్ అయినా కూడా అన్నిటికన్నా పెద్ద సమస్య అది. స్టార్టింగ్లో కొంతమంది కార్పొరేట్ కంపెనీస్ వచ్చారు, వాళ్ళు భారీగా ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి ఏదో మార్చేస్తామని అన్నారు. కానీ మన దేశంలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఏ నగరంలో చూసినా కూడా మనం ఆ సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఆయన చెప్పిన, ప్రభాకర్ గారు చెప్పిన ఐడియా చాలా బాగుంది. I request మన క్లబ్ని ఇంకొంచెం స్టడీ చేసి మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కొంచెం స్టడీ చేసి స్థానికంగా మన మున్సిపాలిటీ తోటి మీరు కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకుని అవసరమైతే ఒకరిద్దరు నిపుణులు మనం ఆహ్వానించి తెనాలిని మనం ఎట్లా ప్లాస్టిక్ ఫ్రీ చేద్దాం అనే దానిపైన ఒక అధ్యయనం మీ క్లబ్ ద్వారా ముందు మొదలైతే బాగుంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మొన్న తెనాలి హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ బ్లడ్ కొరత చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే మనకి నంబర్ ఆఫ్ బెడ్స్ పెరిగినాయి. ఇదివరకున్న 200 బెడ్స్కి ఇప్పుడు ఇంకో 100 బెడ్స్ మనకి యాడ్ అయినాయి. 300 బెడెడ్ హాస్పిటల్కి ట్రామా సెంటర్, క్రిటికల్ కేర్ ఇవన్నీ మనం పెంచుకుంటూ పోతున్నప్పుడు మన బ్లడ్ లెవెల్స్ అక్కడ ఖచ్చితంగా మనకి స్టాక్ పొజిషన్ పెరగాలి. ఆ విధంగా లేదు. ఇప్పుడు మనం డెలివరీస్ చేస్తున్నప్పుడు ప్రతి పేషెంట్కి మనకి బ్లడ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఖచ్చితంగా మనకి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. అందులో భాగంగా నేను అడిగినప్పుడు డాక్టర్లు అందరూ కూడా ఏం చెప్పారంటే, గతంలో ఒక మంచి స్టాక్ పొజిషన్ ఉండేది, ఈ రోజున అంత ఉండడం లేదు. కాబట్టి మిమ్మల్ని అది కూడా కన్సిడర్ చేయమంటున్నాను. ఎందుకంటే ఒక బ్లడ్ క్యాంప్ మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేసి సంయుక్తంగా అందరం కలిసి చేస్తే ఒక కాలేజెస్ని, స్కూల్స్ని, అదేవిధంగా కొంతమంది ఎన్జిఓస్ని కూడా మనం ఇన్వాల్వ్ చేసుకుని మీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఒక షార్ట్ టర్మ్ గోల్గా నేను చెప్తున్నాను, షార్ట్ టర్మ్ గోల్గా ఒక నెల రోజులు, 2 నెలలలోపే మీరు చేయగలిగితే మన తెనాలి ఆసుపత్రిలో మరొకసారి మనం ఆ బ్లడ్ పొజిషన్, స్టాక్ పొజిషన్ మనం ఇంకా పెంచేటట్టు మనందరం కూడా కృషి చేయొచ్చు అనేది మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక ఎన్జిఓగా మీరు ఎదుగుతూ ఉంటారు కాబట్టి సమాజంలో మనం ఎదుర్కొనే అనేక సమస్యలపైన మీకు కూడా అవగాహన ఉంటుంది. కేవలం ఏదో ప్రభుత్వంలో ఉన్న అధికారులకో రాజకీయ నాయకులకో కాదు. రొటేరియన్స్ జనరల్గా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా స్పందించే మనస్తత్వం మీ క్లబ్స్కి ఉంటాయి, మీ మెంబర్స్కి ఉంటారు. సో ప్రపంచవ్యాప్తంగా మీకు ఆ గుర్తింపు ఉంది. వందల సంవత్సరాల నుంచి మీరు దాదాపు 125 years కదా రోటరీ క్లబ్ అనుకో, గుర్తుందా మీకు? 1905, సో 119 years. So దాదాపు 120 సంవత్సరాల నుంచి మీరు ప్రపంచవ్యాప్తంగా చేస్తున్న అనేక కార్యక్రమాల్లో భాగంగా మీకున్న అవగాహనతోటి నేను ప్రభాకర్ గారు అన్న మాటల్లో నేను పదే పదే నేను ఎందుకు రిపీట్ చేస్తున్నా అంటే, it's an example of how someone with experience can talk. So there several projects all over the world. మీరు కొంచెం ఫాలో అయ్యి, మీరు రెగ్యులర్గా మీ రోటరీ క్లబ్స్లో జరుగుతున్న యాక్టివిటీస్ని మీరు ఫాలో అయ్యి, ఇందాక మిత్రులు ఒకళ్ళు సోషల్ మీడియా గురించి చెప్తా వచ్చారు. సో ఆ గ్రూప్స్లో కూడా మీరు యాక్టివ్గా ఉండి మన తెనాలికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని కొంచెం అవగాహన తెచ్చుకోగలిగితే మీరు తప్పకుండా మనం వాటిని ఇంప్లిమెంట్ చేసే విధంగా ముందడుగు వేద్దాం. అందులో భాగంగా నేను రిక్వెస్ట్ చేసేది, గతంలో మనకి ఎప్పుడైనా మనకి ఆపద వచ్చినప్పుడు చాలా అద్భుతంగా నిల్చునేవాళ్ళు ప్రభుత్వం అధికారులతో పాటు యంత్రాంగంతో పాటు మన రోటరీ క్లబ్ నుంచి. ఇంకొంచెం ప్రొయాక్టివ్గా మనం అయ్యి ఇప్పుడున్న కొన్ని సమస్యలు ప్రధానంగా డిజీజెస్ ఒకటి బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు మన నార్మల్గా మనకి మాన్సూన్ టైంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉంటాయి, డెంగ్యూ ఎక్కువ ఉంటుంది, మలేరియా ఎక్కువ ఉంటుంది. ఆ కేసెస్ పాపం చాలామందికి తెలియక లేటుగా వెళ్తూ ఉంటారు హాస్పిటల్కి. సో ప్రధానంగా స్థానికంగా ఉన్న శానిటేషన్ ఇష్యూ మనం ఇంప్రూవ్ చేయాలి. సో అక్కడ ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థ కానివ్వండి, మున్సిపల్ లోకల్ బాడీస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అక్కడ చేయాల్సిన కార్యక్రమం పూర్తి స్థాయిలో జరగడం లేదనే భావన చాలామంది కలుగుతున్నప్పుడు మీ మెంబర్స్ ఎవరైనా దయచేసి ఆ గ్రామాల్లో కానివ్వండి, మన తెనాలి పట్టణంలో కానివ్వండి, ఎక్కడైనా మనం శానిటేషన్ ఇష్యూస్ ఉంటే ఏ విధంగా దాన్ని మెరుగుపరచగలుగుతాం అనేది మీరు ఆలోచించుకుని తప్పకుండా మీరు ఇమీడియట్గా మన కమిషనర్ గారి నోటీస్కో, అక్కడ ఉన్న ఎంపీడీఓలకో, తహసీల్దార్ నోటీస్కో తీసుకొస్తే ఈ వ్యాధులు మరింత సోకకుండా మనం ఖచ్చితంగా కొంచెం ప్రొయాక్టివ్గా ఉండాలనేది నా అభిప్రాయం. అదేవిధంగా మనకి ఉన్న public health centres, urban health centres, మనకున్న ప్రభుత్వ ఆసుపత్రి, వీటిని కూడా మీరు దయచేసి మీరు సందర్శించి మీ వంతు మీరు చేసే కార్యక్రమంలో అడాప్షన్ కూడా మీరు అక్కడ చేస్తే, ఆ హాస్పిటల్ మీరు అడాప్ట్ చేసుకోగలిగితే కొంతవరకు చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. మొన్న నేను విజిట్ చేసినప్పుడు కొంచెం అక్కడ గ్రీనరీ పెంచుదాం అనుకున్నాం. అదేవిధంగా చిన్నపిల్లలకి ఒక చిన్న క్రెష్ లాగానో ప్లే గ్రౌండ్ లాగానో ఏర్పాటు చేద్దాం అనుకున్నాం హాస్పిటల్ ప్రిమిసెస్లో. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటే, అంటే ప్రభుత్వం చేయలేదని కాదు, ప్రభుత్వం చేయగలుగుతుంది, కానీ మేము చేసే కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు అవుతే అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన ప్రాంతానికి ఇంకా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా minimum sanitation facilities, drinking water facilities అవి మీరు ఎక్కువ చేయబాకండి. మేము will be part of it. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, నేను నిధులు తీసుకొస్తాను. ఎవరికి ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా తెనాలి నియోజకవర్గం వరకు మాత్రం 100కి 100% ప్రతి ఇంటికి కుళాయి ద్వారా రక్షిత మంచినీటి పథకం అందించాలనేది నేను ఒక సంకల్పంతో, ఒక విజన్ తోటి నేను ఆ ప్రణాళిక సిద్ధం చేశాను. ఎప్పటి నుంచో అది ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఇంకా బాగా చేయాలి, బాగా విస్తరించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇంటికి కుళాయి అనేది మా ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా ఒక ప్రధానమైన అంశం. సో తప్పకుండా రాబోయే రోజుల్లో అది ఇంప్లిమెంట్ అయ్యేటట్టు మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. సో డ్రింకింగ్ వాటర్ గురించి, శానిటేషన్ గురించి మీరు పర్టికులర్గా మీరు ఫోకస్ చేయకుండా ఇటువంటి కార్యక్రమాల్లో మీరు ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. చివరిలో నేను కోరేది అంటే మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి ఈ రెస్పాన్సిబిలిటీ మనం ఏదో ఒక గ్రూప్గా, టీమ్గా తీసుకోవాల్సిన అవసరం ఎందుకు ఉందంటే, సమాజంలో చాలామంది విచిత్రంగా మనలోనే తేడాలు తీసుకొచ్చేటట్టు, మనలోనే భేదాభిప్రాయాలు తీసుకొచ్చేటట్టు, కొంతమంది స్వార్థాల కోసం గ్రూపులు పెంచుకుని అవసరమైతే కులాల్ని మతాల్ని కూడా వాడే పరిస్థితుల్లో రోటరీ లాంటి క్లబ్లో మీరు అవన్నీ పక్కన పెట్టేసి కేవలం సొసైటీ కోసం, మన ఫ్యూచర్ కోసం, మన భవిష్యత్తు కోసం మీరు ఆలోచించినప్పుడు చాలా చక్కగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. This should be a great intellectual spot. ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు ఒక అడ్వకేట్ ఇప్పుడు మెంబర్షిప్ తీసుకున్నారు, అట్లా మనం అందరం కూడా ఒక యునిక్గా ఆలోచించుకుని ఒక మంచి టీమ్గా మనం ఏర్పడి మన రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఇతర రోటరీ క్లబ్స్ తోటి అద్భుతంగా మనం పోటీ పడి ఇంకా చక్కటి కార్యక్రమాలు చేస్తే మనకు వచ్చే పేరుతో పాటు సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా, తద్వారా నేను ఇందాక అన్నట్టు చాలా ఒక డైవర్సిటీ మనం ఏర్పాటు చేయాలి. మనలో మనకి భేదాభిప్రాయాలు లేకుండా, కులాలతోటి మతాలతోటి సంబంధం లేకుండా ప్రతి పౌరుడికి మనం మన క్లబ్ ద్వారా సేవలు అందించగలుగుతాం. దాన్ని మీరు దయచేసి మరొకసారి, అంటే మీ ఐడియల్స్లో అట్లానే ఉంటుంది, మీ ప్లెజ్లో అట్లానే ఉంటుంది, కానీ as an NGO I feel you must be more responsible towards the society than towards individuals. So society as a whole మీరు తీసుకున్నప్పుడు తప్పకుండా వాళ్ళందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఒక ప్రాంతాన్ని మనం ఎంపిక చేసుకున్నప్పుడు, ఒక సమస్య గురించి మనం ఇంప్రూవ్ చేయాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా కంట్రిబ్యూట్ చేయొచ్చు. నేను చెప్పిన 2-3 ఎగ్జాంపుల్స్ మీకు, హాస్పిటల్ ఒకటి, అదేవిధంగా శానిటేషన్ ఇష్యూస్ ఎక్కడైనా మీ దృష్టికి వచ్చినా కూడా మీరు ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకురండి. We try to rectify that. ఫ్యూచర్లో మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే, మీ ద్వారా ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారో ఈ స్కిల్ బిల్డింగ్లో భాగంగా మనం యువతకి ఉపాధి కల్పించేటట్టు మనం కొంచెం ఆలోచించాలి. So I request you all, me social మీడియాను ఉపయోగించండి. రోటరీ క్లబ్ ఇతర దేశాల్లో కానివ్వండి, ఎవరైనా మంచి ఆలోచనతోటి యంగ్ ఎంటర్ప్రినర్స్ని పెంచే విధంగా, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా ఏమైనా ప్రాజెక్ట్స్ ఉంటే ఆ ప్రాజెక్ట్స్ మన దేశానికి, మన రాష్ట్రానికి, మన తెనాలికి తీసుకొచ్చే విధంగా మీరు కొంచెం సహకరించి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా ప్రభుత్వం నుంచి నా వంతు నేను మీకు అండగా నిలబడతాను, మీతో పాటు కలిసి వెళ్తానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నాకు ఈ ఇనాగ్రేషన్కి, ఇన్స్టాలేషన్కి కొత్త టీం కోసం ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా మిత్రులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.